హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు హరిద్వార్లో ఒక పురాతనమైన ఆలయం మీకు చూపిస్తాను. ఈ ఆలయం పేరు నీలేశ్వర్ మహదేవ్ మందిర్. ఇది ఒక సిద్ధిపీఠం అంట. ఈ గుడి ఫస్ట్ టైం వెళ్తున్నాను. హరిద్వార్లోనే ఉంది కానీ ఈ గుడి నేను ఎప్పుడు వినలేదు. అనుకోకుండా మా ఫ్రెండ్స్ ఈ గుడికి నువ్వు ఎప్పుడు వెళ్ళలేదు కదా వెళ్దామని ఓన్లీ లేడీస్ లేడీస్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్కి లీవ్ అనమాట ఈరోజు. సరే భయ్య తీసుకెళ్తాను అన్నాడు అని చెప్పేసి అందరం బయలుదేరిపోయాం అనమాట. చాలా బాగుందండి అసలు ఎంట్రన్స్లోనే చాలా ఆహ్లాదకరంగా ఉంది. గుడి ఎంట్రన్స్లోనే చక్కగా ఆవులు కట్టేసి ఉన్నాయి. అలాగే పెద్ద మారేడు చెట్టు ఉందన్నమాట. చుట్టుపక్కల కూడా గ్రీనరీతో అసలు చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. ఇక్కడ చూసారా, నాగదేవుడు పడగలు విప్పి శివుడి మీద ఉన్నాడు. ఇలాంటి విగ్రహం నేను ఫస్ట్ టైం నార్త్ సైడ్ చూస్తున్నాను. నార్త్ సైడ్ దేవుడు విగ్రహాలు మూర్తులు మోస్ట్లీ పాలరాజుతో చేస్తాడు తప్పితే ఇలాంటివి మాత్రం నేను ఎప్పుడు చూడలేదు ఇక్కడ. నీలేశ్వర్ మహాదేవ్ గర్భగుడిలోకి వచ్చేసాం. మీరు కూడా దర్శనం చేసుకోండి. హరిద్వార్లో నాకు తెలిసి ఇప్పటిదాకా పెద్ద శివలింగం నీలేశ్వర్ మహాదేవ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ హరిద్వార్లో ఏ శివుడి గుడికి వెళ్ళినా సరే మనం సొంతంగా మన చేతులతో అభిషేకం చేసుకోవచ్చు. చిన్న బాబుతో అభిషేకం చేస్తున్న దృశ్యం నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూస్తూనే ఉండాలనిపించింది. సతీమాతకి శివుడికి పెళ్ళైనప్పుడు విడిదిల్లు కూడా ఇదే ప్లేస్లో ఇచ్చారంట. సతీమాత శివుడు వద్దన్న తన తండ్రి యజ్ఞం చేస్తున్నప్పుడు పిలవకుండానే వెళ్ళి అవమాన పాలైంది. అప్పుడు అవమానం భరించలేక అగ్నికుండంలో అగ్నిప్రవేశం చేస్తుంది కదా, ఆ టైంలో శివుడు ఈ ప్రదేశంలోనే కూర్చుని తపస్సు చేస్తూ ఉండగా ఆయన త్రినేత్రంతో అంతా తెలుసుకుని కోపంతో బయలుదేరాడంట. మా అందరివి కూడా దర్శనం అయిపోయింది. ఇంకా చిన్నబాబు అభిషేకం చేస్తూనే ఉన్నాడు దేవుడికి. అసలు చాలా బాగుందన్నమాట చూడడానికి, చిన్న బాబు అలా అభిషేకం చేస్తూ ఉంటే. అందరూ బయలుదేరిపోతున్నాం రిటర్న్. ఇంకా మా హేమ బాబీ అనమాట, మా ఫ్రెండ్. బాబీ అంటే వదిన అని అర్థం. మోస్ట్లీ ఇక్కడ అందరినీ బాబీ బాబీ అని పిలుస్తూ ఉంటాం. ఇంకా బయటకు వచ్చేసాము. గుళ్ళు దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు ఇలా కూర్చుందామని వచ్చాము. అయితే మా బాబీ హిందీలో గుడి స్టోరీ చెప్తుంది, ఒకసారి మీరు కూడా వినండి. గుడి స్టోరీ అంటే హిందీ వచ్చిన వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది ఇది.
ये नीलेश्वर महादेव का मंदिर है। जब सती के पिता ने यज्ञ रचवाया था तो सती को नहीं बुलवाया था, तो सती फिर भी अपने पिता की अनुमति बगैर चली गई थी।
हम्म। ओके।
तो शिव जी यहीं वो कर रहे थे, तपस्या कर रहे थे। तो जब सती कुंड में जली थी तो शिव जी ने यहीं से देखा था अपने तीसरे नेत्र से।
अच्छा, इधर तपस्या कर रही थी मतलब।
हाँ,
हम्म। ओके।
बस हो गया।
सिद्ध पीठ है ये।
ये बहुत बड़ा सिद्धपीठ है। हाँ।
ఇక్కడ దర్శనం అయితే బాగా జరిగిందండి. దారిలో ఒక గుడి ఉంది, ఆ గుడికి కూడా వెళ్దాం ఫ్రెండ్స్ అన్నారు. సరే ఇక్కడ పువ్వులు చాలా కనిపిస్తున్నాయి అని చెప్పేసి ఇక్కడ కోసేసుకుంటున్నాం పూలు. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడికి సమర్పించవచ్చని మళ్ళీ ఇంకొకసారి దర్శనం చేసుకుందామని లోపలికి వెళ్ళాము. వెళ్ళి చూసుకొని ఒకసారి మళ్ళీ రిటర్న్ అవుతున్నాం.
ఈ గుడి దర్శనం అయిపోయిన తర్వాత నాకేమనిపించింది అంటే, నాకు తెలియని చాలా గుళ్ళు ఉండి ఉంటాయి హరిద్వార్లో. అన్ని గుళ్ళకి వెళ్ళాలి. అన్ని గుళ్ళకి నాతో పాటు మీకు కూడా చూపిస్తాను. అన్నీ మీకు కూడా అందరి దేవుళ్ళ దర్శనం చేపిస్తాను.
నీలేశ్వర్ మహాదేవ్ దర్శనం అయిపోయింది. ఇంక రిటర్న్ అవుతున్నాం. దారిలో ఇంకో గుడి ఉందంట, అక్కడికి కూడా వెళ్ళి వీలైతే అక్కడ కూడా నేను షూట్ చేస్తాను.
ఈ గుడి చూడడానికి నాకు చాలా విచిత్రంగా ఉందండి. ఎందుకంటే సగం భూమిలోకి ఉంది గుడి, సగం పైన ఉందన్నమాట. మీరు నడిచే దారి నుంచి గోపురం పైకి కనిపిస్తుంది కదా, ఈ గోపురం అంతా ఇంతకంటే ఎక్కువ ఇంకా కింద లోపల ఉంది. ఏంటి చాలా విచిత్రంగా ఉంది అనుకుంటూ కింద కిందకి వెళ్తున్నాం అన్నమాట. కిందకి వెళ్తున్నా కొద్దీ మెట్లు ఉన్నాయి, లోపల గుడి ఉందన్నమాట. ఇక్కడ లోపలికి అడుగు పెట్టంగానే నాకు ఒక వింత అనుభవంగా అనిపించింది. ఎందుకంటే వీళ్ళని చూస్తుంటే నాకు తిరుపతి గుర్తుకొచ్చింది అనమాట. ఏడుకొండలవాడు నామాలు పెట్టుకొని ఉన్నారు వీళ్ళు. ఎక్కడో మన అనే అనుభవం కలుగుతుంది వీళ్ళని చూస్తుంటే నాకు. దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మాట్లాడదాంలే ఒకసారి వాళ్ళతో, అసలు ఏంటి కనుక్కుందాము, సౌత్ నుంచి వచ్చారా లేకపోతే ఇక్కడ ఇక్కడ వాళ్ళే ఇలా బొట్లు పెట్టుకున్నారా కనుక్కుందామని అనుకున్నాను. వెళ్ళేటప్పుడు ముందు దర్శనం చేసుకోవడానికి వచ్చానమాట నేను మా ఫ్రెండ్స్ అందరం. గంగాజలంతో అభిషేకం చేస్తున్నారు శివుడికి. నేను కూడా గంగాజలం తీసుకున్నాను. నందికి అభిషేకం చేసి తర్వాత శివుడికి అభిషేకం చేయడానికి వెళ్తున్నాను. ఇక్కడ ప్రతి గుళ్ళో కూడా గంగాజలం విడిగా పెట్టి ఉంచుతారు దేవుడికి వచ్చిన వాళ్ళందరూ అభిషేకం చేయడానికి. నాతో పాటు మీరు కూడా చక్కగా రెండు గుళ్ళు దర్శనం చేసుకున్నారు కదా. హరిద్వార్లో మీరు ఏ గుడిలో దర్శనం చేసుకోవాలనుకుంటున్నారో నాకు కామెంట్ పెట్టండి. నేను ఆ గుడికి కూడా వెళ్ళి వీడియో తీసి పెడతాను. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.